కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కాశీబొట్ల కామేశ్వరరావు గారు రాసిన దుప్పటి. నేనెప్పుడు రాజమండ్రి వెళ్ళినా అమలాపురంలో బస్సెక్కి ఆలమూరు మీదుగా పోయేవాడిని. ఒకసారి నా రాజమండ్రి ప్రయాణానికి కారు దాటిపోయింది. ఈసారి తప్పనిసరిగా కోటిపల్లి మీదుగా పోవలసి వచ్చింది. ముక్తేశ్వరం కారెక్కి రేవులో దిగాను. రేవు టికెట్టు తీసుకున్నాను. ఒరే రాముడోయ్, ఒరే రాముడు అంటూ ఒక పరిచిత కంఠం వినిపించింది. వెనక్కి తిరిగి చూశాను. కుంటి సోమన్న కనిపించాడు. కుంటి సోమన్నది మా ఊరే. చిన్నప్పుడు నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు మా స్కూలు పక్కనే కుంటి సోమన్న పెసరట్ల దుకాణం ఉండేది. ఉదయం పూట పెసరట్లు, మధ్యాహ్నం కొబ్బరి లౌజు వెచ్చవెచ్చగా మాకు దొరికేవి. ఏదైనా ఒక కాణీ ఖరీదు. మాకు తోటల్లో దొరికే కొబ్బరి పళ్ళు కుంటి సోమన్నకే అమ్మేవాళ్ళం. అప్పుడు కొబ్బరి పండు కూడా కానీ ఖరీదే. కానీ కొబ్బరి పండిచ్చి అలా కొబ్బరి లౌజు తీసుకునేవాళ్ళం. కుంటి సోమన్నకి కుంటితనం ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ నేను నారింజకాయలు ఒలుచుకుని తింటున్నా, నిమ్మకాయల రసం నీళ్ళల్లో కలుపుకొని తాగుతున్నా మా మేనత్త వచ్చి, ఒరే రాము, సోమన్న ఇలాగే తిన్నాడు, వాడి కాళ్ళు కూడా చచ్చుబడిపోయాయి అంటూ బెదిరించేది. ఆటలమ్మ చూపినప్పుడు అపత్యం చేశాడు, అంచేత కాళ్ళు పడిపోయాయి అంటూ మా అమ్మ అనేది. కుంటి సోమన్నకి అందుచేత పెళ్లి కాలేదు. ఉచ్చిష్ట గణపతి ఉపాసన ఉన్నవాడిలాగా ఒక్క జందెమ్ముడిని వినీతిగా వేసుకుని ఓ గోచియో అంగవస్త్రమో కట్టుకుని పెనం దగ్గర కూర్చునేవాడు. ఈ వర్తకంలో లాభం తీయాలనే ఆశ కుంటి సోమన్నకు లేదు. ఆ వీధిలోనే అతని అన్నదమ్ములున్నారు. రోజుకో ఇంట్లో భోజనం చేసేవాడు. కానీ నల్లమందు అలవాటు ఒకటి ఉండడం వల్ల దానికి రోజూ ఒక అణా కావలసి వచ్చేది. ఈ దుకాణం వల్ల కుంటి సోమన్న ఆశించేది రోజూ ఒక అణా మాత్రమే. అప్పుడప్పుడు అనగా మా దగ్గర డబ్బులు లేనప్పుడు, మాకు తినాలని ఉన్నప్పుడు సోమన్న చూడకుండా సరుకులు ఎత్తుకుపోవాలని ప్రయత్నం చేసేవాళ్ళం. కానీ మా ప్రయత్నం సఫలమైనా అది సోమన్న దృష్టిలో పడేది. వెర్రి వెదవల్లారా, కావాలని ఏడవకూడదు, నేనే ఇద్దును కదా అంటూ మిగిలినవి తక్కిన కుర్రాళ్లకి ఇచ్చేవాడు. ఈ విధంగా ఉచితంగా కూడా సోమన్న దగ్గర మేము తీసుకుంటూ ఉండేవాళ్ళం. సోమన్న కొట్టు దగ్గరే కాలవ. మేము ఈతలీదేందుకు చాలా సాయం చేసేవాడు. కుంటివాడనే మాటే గాని కాలవ ఈ మూల నుంచి ఆ మూలకు నాలుగు బారల్లో ఈదేసేవాడు. మాకు చిన్న చిన్న గోచీలు పెట్టి ఈత కొట్టడం నేర్పేవాడు. సోమన్న కొట్టు ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద పాకలేసి రాముణ్ణి ప్రతిష్ఠించి భజన చేసేవాళ్ళం. ప్రసాదాలు తయారు చేయడం, పంచడం సోమన్న పని. ఈ విధంగా సోమన్న మా బాల్య జీవితంలో ఒక భాగం అయిపోయాడు. ఆ సోమన్న నాకిప్పుడు కోటిపల్లి రేవు దగ్గర కనపడ్డాడు.
ఇలాగెక్కడికి పోతున్నావు అన్నాడు. రాజమండ్రి, ఉద్యోగం చేస్తున్నాను అక్కడ అన్నాను. అబ్బో, పెద్దవాడివయ్యావు రోయ్ అన్నాడు హృదయపూర్వకమైన సంతోషంతో. ఇక్కడున్నావే అన్నాను. ఈ ప్రశ్న తెలివి తక్కువ ప్రశ్నే. ఎదురుగుండా పెనం పెసరట్లు పొయ్యి కనపడుతూనే ఉన్నాయి. రోజులు మారిపోయిన తర్వాత ఆ కుంటివాడు కూడా తన పొట్ట తాను పోషించుకోవాల్సి వచ్చింది. ఓ రోజున తన పెనము అట్లకాడా పుచ్చుకొని మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చేశాడు సోమన్న. ఇప్పుడు ఇక్కడే ఉంటున్నా, పెసరట్లు కాల్చినా నీకు ఇంకా లాంచీకి అరగంట టైం ఉంది అంటూ పెనం మీద ఒక రెండు పెసరట్లకు పిండి పోశాడు. ఒక్కసారి మంట ఎగదోసి, ఒరే విశ్వనాథం గడు ఎక్కడున్నాడురా ఇప్పుడు అని అడిగాడు. విశ్వనాథం మా చిన్ననాటి స్నేహితుల్లో ఒకడు. మాకు నాయకుడిగా ఉంటూ ఉండేవాడు. హైదరాబాదులో రైల్వేలో పనిచేస్తున్నాడు అన్నాను. ఎప్పుడూ ఎవరూ కనపడర్రా అన్నాడు పెసరట్టు మీద నెయ్యి పోస్తూ. ఒక్క చంద్రమతి మాత్రం రెండు మూడు నెలలకు ఒకసారి కనపడుతుంది. దాని అత్తారిల్లు కోటిపల్లె, ఇద్దరు పిల్లలు, పలకరించి పెడుతూ ఉంటుంది అన్నాడు. నా మనసు ఆ చిన్ననాటి తరగతి గదిలో విహరిస్తూ ఉంది. ఇంతలో లాంచి హారన్ నా చెవుల్లో పడింది. ఉలిక్కిపడ్డాను. పర్వాలేదులే, ఇంకా పావుగంట ఉంటుంది అంటూ పెసరట్లు ఆకులో పెట్టి నాకిచ్చాడు. నా కోసం ప్రత్యేకంగా కాల్చాడు. నేతివాసన ఘుమఘుమలాడుతోంది. రెండు తిన్నాను. ఓ అర్ధ రూపాయి తీసి సోమనకివ్వబోయాను. పుచ్చుకోలేదు, నాకిచ్చేశాడు. ఉంచు అన్నాను. వద్దు, డబ్బెందుకురా నాకు అన్నాడు. ఒరే రావు, చలికి మహా బాధపడుతున్నాను. ఈ గోదావరి వార దుప్పటిగుడ్డ ఏదైనా ఉంటే పడేద్దు అన్నాడు. ఆ అడగడంలో యాచన, దైన్యం ఏమీ లేదు. ఆప్తమిత్రుణ్ణి అడిగినట్టే అడిగాడు. నా సంచిలో ఒక దుప్పటి కూడా ఉంది. కానీ అది కొని వారం రోజులు కూడా కాలేదు. ఖరీదు పది రూపాయలు. అది ఇద్దామని ఒకసారి అనిపించినా నాలుక యాంత్రికంగా సరే ఈసారి వచ్చినప్పుడు తెస్తాలే అంది. గబగబా సంచి పుచ్చుకొని లాంచీలో పోయి కూర్చున్నాను. లాంచీ గోదావరి కెరటాల మీద ఉయ్యాలలాగా ఊగుతూ పోతూ ఉంది. నా మనసు కూడా వివిధ భావాలతో అలాగే ఊగిసలాడుతోంది. చిన్ననాటి స్నేహితులు ఒక్కొక్కరే జ్ఞాపకానికి రాసాగారు. చంద్రమతి ఇక్కడే కోటిపల్లిలో కాపురం చేసుకుంటూ ఉంది. మా తరగతి గదిలో చంద్రమతి పెద్ద పిల్ల, పదమూడేళ్లు ఉండేవి. నల్లగా నిగనిగలాడుతూ ఉండేది. నేనెప్పుడూ చంద్రమతి దగ్గరగా కూర్చునేవాణ్ణి. ఆదిలక్ష్మి అంటే నాకు విపరీతమైన భయం. శుద్ధ మొద్దు పిల్ల. నా లెక్కలు చూసి చేసేది. మాస్టారుతో చెప్పేందుకు కదిలానో మొట్టికాయలు వేసేది. బుగ్గ నులుపులు నులిపేసేది. కస్సుబుస్సులాడే ఆ మొహం నేనిప్పటికీ మర్చిపోలేను. ఆదిలక్ష్మి ముఖం ఎంత ధుమధుమలాడేదో శ్యామల అంత సంతోషంతో ఉండేది ఎప్పుడు. శ్యామల మంగాయి అప్పచెల్లెళ్ళు. వాళ్ళింటి దగ్గర మెట్టతామర పూలు ఉండేవి. సుందరికి ఆ పూలంటే చాలా ఇష్టం. సుందరి కోసం ఆ పూలు కోసుకొచ్చేవాణ్ణి నేను రోజు. సుందరి ఇప్పుడు ఎక్కడుందో, ఇప్పటికీ నలుగురు పిల్లల తల్లయి ఉంటుంది.
వేసంగి వెన్నెల రాత్రుల్లో మైసూరు గోవా మామిడి కింద కూర్చొని సుదూర తీరాన వినిపించే గ్రామదేవత జాతర డప్పులు వింటూ ఎన్నో కథలు చెప్పుకునేవాళ్ళం. ఆ గుయ్యంగాడు, ఆంజనేయులు వేషం వేసే ఆ సత్యంగాడు, వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి పోయారో? ఇక మళ్ళీ ఈ జీవితంలో అలా ఆడుకోగలనా? నా మనసు ఆ కరిగిపోయిన రోజుల గురించి ఆలోచిస్తోంది. ఆ స్మృతులన్నీ నాలో కుంటి సోమన్న రెచ్చగొట్టాడు. ఆ తీయని రోజులన్నింటినీ మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చాడు. దీని కృతజ్ఞతగా సోమన్నకు నేనేమిచ్చాను? నా దగ్గర డబ్బులు డాక్టర్ల కంటే ముందు రచయితలే పొందుతూ ఉంటారు. రచయిత వలె మధుర స్మృతుల్ని నాలో రేపిన సోమన్న ఏం పొందాడు? ఒక్క దుప్పటి గుడ్డ అడిగాడు. అది కూడా ఇవ్వలేని క్షుద్రుణ్ణయ్యాను. ఒకసారి ఒడ్డువైపు చూశాను. సోమన్న ఉండే పాక చిన్నదిగా నాకు కనిపిస్తూనే ఉంది. అక్కడ అందరూ సోమన్నను ఎరుగుదురు. లాంచి దిగి ఏ పడవవాడి చేతికైనా దుప్పటి ఇచ్చి పంపించాలని అనుకున్నాను. కానీ ఆ కొత్త దుప్పటి వాడికి ఇవ్వక ఎవరైనా అపహరిస్తే? నాకెందుకో సోమన్న సొమ్ము ఎవడూ అపహరించడు అని అనిపించలేదు. కారులో కూర్చున్నాను. రోడ్డుకి ఇరువైపులా ఉన్న సువిశాలమైన సస్యశ్యామలమైన ప్రదేశాలు కన్నుల పండుగగా ఉన్నాయి. మా బడికి ఆవల పక్క ఇలాంటి చేలే ఉండేవి. పెసరపైరు వేసినప్పుడు మేము ఆ చేలలోకి వెళ్ళేవాళ్ళం. ఇంత పెసర రొట్ట పీకి కాల్చుకొని ఆ కాయలు ఒలుచుకొని తినేవాళ్ళం. ఆ రుచి ఈనాటికి నాకు మరుపుకు రాదు. ఇప్పుడు ఆ బడిలో ఈ వీధిలో పుట్టి పెరిగిన అనేక మంది పిల్లలను నేను ఎరుగుదును. ఆడపిల్లలు చాలామంది అత్తవారింటికి వెళ్ళిపోయి ఉంటారు. వారి స్థానే కొత్త కోడళ్లతో ఆ కొంపలు కలకల్లాడుతూ ఉంటాయి. మా బడికి మళ్ళీ వీళ్ళ పిల్లలు సరఫరా చేస్తూ ఉంటారు కాబోలు. ఇలాంటి స్మృతులతో నా కారు ప్రయాణం సాగింది. రాజమండ్రిలో దిగి నా పనిలో నేను ప్రవేశించిన ఈ భావోన్మత్తత, దీనికి కారణమైన సోమన్న నా మనసును విడిచిపెట్టలేదు. మరునాటి మధ్యాహ్నానికి గాని ఆ స్మృతులు నేను మర్చిపోలేకపోయాను. ఒక నెల గడిచింది. ఒకసారి అమలాపురం రావలసి వచ్చింది. ఈసారి కోటిపల్లి మీదుగానే వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. నా చిన్ననాటి స్నేహితుడు అక్కడ ఉంటాడు. వాడి కోరిక నెరవేర్చడానికి దుప్పటి కొనాలనుకున్నాను. నా దగ్గర పుష్కలంగానే డబ్బుంది. కానీ ఆ కుంటివాడికి పెద్ద ఖరీదైన దుప్పటి ఎందుకనే పిసినారి భావం ఏదో వచ్చేసింది నాలో. ఆరు రూపాయలిచ్చి ఒక దుప్పటి కొన్నాను. బస్సెక్కి బయలుదేరాను. ఏదో ఇంటికి పోతున్న మనసేమో సోమన్నను గురించి, చిన్ననాటి ముచ్చట్లను గురించి అంతగా ఆలోచించలేదు. కారు కోటిపల్లి వచ్చేటప్పటికి తొమ్మిదైంది. లాంచి గోదావరిలో సగం దూరం వచ్చేటప్పటికి సోమన్న పాక కనపడుతూనే ఉంది. నేను వెడుతూ ఉంటే సోమన్న పిలుస్తాడు. పిలవకపోయినా పాకలోకి పోయి రెండు నేతి పెసరట్లు కాల్పించుకొని తిని దుప్పటి ఇవ్వాలనిపించింది. లాంచి ఒడ్డుకు చేరింది. సంచి పుచ్చుకొని బయలుదేరాను. సోమన్న పాక దగ్గర ముగ్గురు నిలబడి ఉన్నారు. అందులో వెంకటప్పయ్య ఒకడు. వెంకటప్పయ్య సోమన్నకు అన్నగారే.
ఏమోయ్ ఇలా వచ్చావు అన్నాను వెంకటప్పయ్యను ఉద్దేశించి. కానీ వెంకటప్పయ్య నా మాటకు బదులు చెప్పకుండా పాకలోకి వెళ్ళాడు. నేను కూడా వెనకాలే పాకలోకి వెళ్ళబోయాను. కానీ ఎవడో నా జబ్బ పట్టుకుని ఆపాడు. నేను పక్కకు తిరిగి సోమ్ అన్నాను. సోమన్నగారు చచ్చిపోయారండి, రాత్రి నాలుగు డోకులు వెళ్ళాయి అన్నాడు. నాకంతా అర్థమైంది. అలాగే నిర్ఘాంతపోయి చూస్తున్నాను. వెంకటప్పయ్య సోమన్న శవాన్ని ఇవతలికి తెచ్చాడు. చాలా నీరసించి పీక్కుపోయి ఉంది ఆకృతి. గంపలో కూర్చోబెట్టి ఏదైనా గుడ్డ కప్పాలి అన్నాడు వెంకటప్పయ్య. నేను తల వంచుకుని నా చేతి సంచిలోంచి కొత్త దుప్పటి తీసి సోమన్నకు కప్పాను. కథా ప్రపంచంలోని శ్రోతలు కాశీబొట్ల కామేశ్వరరావు గారు రాసిన దుప్పటి కథ విన్నారు. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.